ఈ గ్రాండ్ క్రిస్మస్ ఈ సెలబ్రేషన్ పేరుతో జరుగుతున్న ఈ ప్రత్యేక కార్యక్రమంలో కొన్ని నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని, ముఖ్యముగా క్రీస్తు జన్మలో లేదా క్రీస్తు రాకలో పరమార్థాన్ని మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. ఇంత గొప్పదైన ఈ కార్యక్రమంలో విలువైన దేవుని మాటలు చాలా అవసరం. వెలుగుతున్న ఈ లైట్లు, కనబడుతున్న ఇంత పెద్ద వేదిక, ఈ సౌండ్ సిస్టమ్, ఈ ఏర్పాట్లు, ఇవన్నీ దేవుని వాక్యము నిమిత్తము ఏర్పాటు చేయబడినవి. ఇవన్నీ ఏ మాటలు మీకు అవసరమని అనుకున్నారో ఆ మాటలు లేనప్పుడు, ఆ మాటలు మనం మాట్లాడుకోలేనప్పుడు ఈ ప్రయాస, ఈ కష్టం అంతా అది వ్యర్థమైపోతుంది. ప్రియులారా, ఇప్పటి వరకు పాటల్లో యేసుక్రీస్తుల వారి జీవితాన్ని గురించి కొన్ని విషయాలు మనం వినగలిగాం. ఇక మరికొన్ని సంగతులు మీకు జ్ఞాపకం చేస్తాను. ప్రపంచవ్యాప్తంగా ఈ క్రిస్మస్ సంబరాలు, క్రిస్మస్ ఆనందాలు ఈరోజు మనం చూస్తున్నాం. పెద్దలు జ్ఞాపకం చేసినట్లు ఇది కేవలం ఒక ప్రాంతానికి పరిమితమైనటువంటి కార్యక్రమం కాదు అని. సహజంగా మనం యేసుక్రీస్తు జన్మని మనం మాట్లాడుకుంటాం. పుట్టినరోజు అనేది, జన్మదినం అనేది ఒక ఇంటిలోనో లేదా ఒక ప్రాంతంలో, అది కూడా చాలా పెద్దవాళ్ళైతే ఒక ప్రాంతంలో ఉన్నవారు అతని పుట్టినరోజును బట్టి ఆనందపడటం, కేకులు కట్ చేసుకోవటం, పండుగలా చేసుకోవటం అనేది మనం చూస్తుంటాం. కానీ యేసుక్రీస్తుల వారి జన్మను ఇది కేవలం ఒక ఇంటికి లేదా ఒక ప్రాంతంలో ఉన్నటువంటి వారు, ఒక దేశంలో ఉన్నవారు మాత్రమే చేసుకునేటువంటి కార్యక్రమం కాదు అని ప్రపంచంలోని అన్ని దేశాలలో యేసుక్రీస్తుల వారి జన్మను జ్ఞాపకం చేసుకుంటూ కేక్ కట్ చేసుకోవటం కావచ్చు, లేదంటే అలంకరించుకోవటమైనా, ఈ జన్మదినం పేరుతో జరిగే ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మనం చూస్తుంటే ఇది ఒక జన్మదినంలా జరుగుతున్నటువంటి కార్యక్రమంలా లేదా ఒక పండుగలా జరిగేటువంటి కార్యక్రమం. ఎందుకంటే పండుగ అనేది పుట్టినరోజు ఒక చోట జరుగుతుంది, కానీ పండుగ అనేది అంతటా జరుగుతుంది. ఈరోజు యేసుక్రీస్తుల వారి జన్మదినం ఒక చోట జరిగేటువంటి కార్యక్రమంగా లేదు కదా. ప్రపంచంలో అన్ని దేశాలలో జరిగే ఒకే ఒక పండుగ అంటూ ఏదైనా ఉందంటే అందరూ చెప్పవలసింది ఒకటే, అది క్రిస్మస్ అని. అందుకే క్రిస్మస్ను ప్రపంచ పండుగగా చాలామంది మాట్లాడుతూ ఉంటారు. కారణం, ఈ ప్రపంచ పండుగ క్రిస్మస్ అయితే క్రిస్మస్కు కేంద్ర స్థానం యేసుక్రీస్తుల వారు. ఆయన లేకపోతే క్రిస్మస్ లేదు, ఆయన లేకపోతే ఈరోజు ప్రపంచ పండుగ అనేది దానికి అర్థమే లేదు. అసలు ఏంటి యేసుక్రీస్తుల వారి యొక్క జీవితం, ఆయన జీవితంలోని కొన్ని విశేషమైనటువంటి సంగతులు జ్ఞాపకం చేసుకోవాలి మనం తప్పనిసరిగా. యేసుక్రీస్తుల వారి పేరు తెలియని వ్యక్తి ప్రపంచంలో ఉండడు, ఉండడానికి వీల్లేదు. కారణం, ఈరోజు ఆయన నమ్మినా నమ్మకపోయినా, చివరికి అసలు దేవుడు లేడని మాట్లాడుతున్న నాస్తిక హేతువాదులు సైతం ఈరోజు ఒక తేదీ చెప్పాలి అని అంటే, ఈరోజు ఒక సంవత్సరము, ఒక నెల, ఒక తేదీ లేనిది మాట్లాడింది మన కాలం అనేది ముందుకు వెళ్ళదు. అంటే కాలాన్ని ఈరోజు మనం చెప్పగలుగుతున్నాము, వ్రాయగలుగుతున్నాము అని అంటే అది కేవలం యేసుక్రీస్తుల వారిని బట్టేనన్న సంగతి అందరికీ తెలుసు. అనగా కాలానికి ఒక మధ్యవర్తిగా, కాలాన్ని రెండుగా విభజించిన వాడుగా యేసుక్రీస్తుల వారు ఈరోజు ప్రపంచంలో మన కళ్ళ ముందు కనబడుతున్నాడు. అందుకే ప్రపంచం ఆయనను బట్టి, ఆయనను మధ్యగా పెట్టి క్రీస్తుకు ముందు, క్రీస్తు తర్వాత, క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అని కాలాన్ని లెక్కించడం మనం చూస్తుంటే, ఎందుకు కాలాన్ని లెక్కించడానికి ఆయనను మాత్రమే మధ్యవర్తిగా పెట్టింది? ఆయనకు ముందు ఎందరో ప్రపంచాన్ని ఏలిన, ప్రపంచాన్ని పాలించిన చక్రవర్తులు ఉన్నారు. యేసుక్రీస్తుల వారు జన్మించింది రోమా సామ్రాజ్య పరిపాలనా కాలంలో జన్మించాడు. అనగా రోమా సామ్రాజ్యం అంటేనే ఎందరో సీజర్ చక్రవర్తులకు అది కేంద్రంగా మనం చూస్తుంటాం. అటువంటప్పుడు ఎందరో కైసరు లేదా సీజర్ చక్రవర్తులు ఉంటుండగా, అంతకుముందు ప్రపంచాన్ని ఏలిన గ్రీకు సామ్రాజ్యం ఉంది.
ఆ గ్రీకు సామ్రాజ్యంలో అలెగ్జాండర్ the great అనేవాడు అతి చిన్న వయసులోనే ప్రపంచాన్ని జయించినటువంటి వ్యక్తిగా, గ్రీకు వీరుడుగా ఆయన కోసం చాలా గొప్పగా మాట్లాడటం మనం చూస్తుంటాం. ఆ సామ్రాజ్యానికి ముందున్నటువంటి మరొక సామ్రాజ్యం మాదీయ సామ్రా మాదీయ పారసీక సామ్రాజ్యం, దానికి ముందున్న సామ్రాజ్యం బబులోను సామ్రాజ్యం. ఇలా ఎన్నో ప్రపంచాన్ని ఏలిన మహా సామ్రాజ్యాలు, మహాసామ్రాజ్యాలను ఏలిన వారిలో మహామహా చక్రవర్తులు అనుకున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. అలా తత్వవేత్తలు, మేధావులు అనుకున్న వాళ్ళు ఎందరో ఉన్నారు గ్రీకులో మనం చదువుకుంటూ ఉంటాం చరిత్రలో. ఇలా రాజకీయాలలో కావచ్చు, అధికారంలో కావచ్చు, తత్వజ్ఞానంలో కావచ్చు, మేధస్సులో కావచ్చు, ఎందరో ఉన్న వారిలో ఏ ఒక్కరి పేరు మీదనో కాలాన్ని లెక్కించక ఒక్క యేసుక్రీస్తుల వారి పేరు మీదనే కాలాన్ని లెక్కించటంలో ఉన్నటువంటి కారణం ఏమిటో ఆలోచిస్తే అక్కడే మనకు అర్థమవుతుంది. ఏంటి, ఆయనను మించిన, ఆయన కన్నా గొప్పవాడు ఆయనకు ముందు కానీ తర్వాత కానీ లేడా అంటే లేడు అని ఖచ్చితంగా ఒప్పుకోవాలి. ఇక ఏంటి ఆయనలో ఉన్న గొప్పతనం? ఎందుకు ఆయనను మాత్రమే ఈ ప్రపంచం శకపురుషుడు అని, యుగపురుషుడు అని ఆయన పేరు మీదని ఎందుకు కాలాన్ని లెక్కించింది అన్నప్పుడు కొన్ని విశేషమైనటువంటి సంగతులు యేసు జీవితంలో మనం చూస్తుంటాం. మొదటగా మనం ఆయన గురించి ఆలోచిస్తున్నప్పుడు యేసుక్రీస్తుల వారు ఆయన ఆయన బ్రతికినటువంటి కాలం చాలా చిన్న కాలంగా మనకు కనబడుతుంది. ముప్పై మూడున్నర సంవత్సరాలు అంటే ఏంటి, అతి కొద్ది జీవిత కాలం బ్రతికినప్పటికీ కూడా ఆ కొద్ది కాలం జీవించినటువంటి ఆ వ్యక్తి ప్రపంచాన్ని ఎలా ప్రభావితం చేయగలిగాడు? ముప్పై మూడున్నర సంవత్సరాలు, అందులో ముప్పై ఏట బోధ ప్రారంభించాడు. కేవలం ఒక మూడున్నర సంవత్సరాలు మాత్రమే ప్రజల మధ్యకు వెళ్ళాడు, ప్రజల మధ్య నిలవబడ్డాడు, అనేకమైనటువంటి సంగతులు, మహాజ్ఞానాన్ని బోధించాడు. ఆ బోధలో భాగంగానే ప్రజల యొక్క రోగాలను బాగు చేశాడు, అనేక మందికి భోజనం పెట్టాడు. ఎంతోమంది ఆ నిరాశతో, నిస్పృహలతో ఉంటున్నటువంటి వేళ దేవుని యొక్క జ్ఞానాన్ని లేదా అనేకమైనటువంటి విషయాలు వారికి తెలియచేసి వారిలో ఎంతో ధైర్యాన్ని, ఆదరణ, ఆనందాన్ని వారిలో నింపినవాడుగా ఆ ఆ కాలంలో మూడున్నర సంవత్సరాల కాలంలో మనకు కనబడుతూ ఉన్నాడు. అంటే కేవలం ముప్పైలో ప్రారంభించి కేవలం ఒక మూడున్నర సంవత్సరాలలోనే ఆయన బోధలు, ఆయన చేసిన ఆయన చేసినటువంటి సామాజిక కార్యక్రమాలు, వీటన్నిటితో ఎలా ప్రపంచాన్ని ఆయన ప్రభావితం చేయగలిగాడు, ప్రపంచాన్ని తన వైపుకు ఆకర్షించుకోగలిగాడు.
ఇక ఆయన జన్మను చూసినప్పుడు ఒక సాధారణమైనటువంటి ఆ జన్మగా యేసుక్రీస్తుల వారిది మనకు కనబడుతూ ఉంది. యెరూషలేము అనే ఆ పట్టణానికి దిగువన ఉన్న ఒక చిన్ని గ్రామమైన బెత్లెహేం అనే గ్రామంలో ఎక్కడ పుట్టాడో తెలీదు. పుట్టిన తరువాత ఆయన తీసుకుని వెళ్ళి పశువుల తొట్టిలో పరుండ పెట్టారు అని లేఖనాలలో మనం చదువుకుంటాం బైబిల్లో. అనగా ఒక పశువుల తొట్టిలో పరుండ పెట్టబడిన వాడుగా, ఒక సామాన్యమైన వడ్రంగి కుటుంబంలో పెరిగిన వాడుగా, పెద్ద విద్యను కూడా అభ్యసించిన వాడుగా కూడా మనకు కనబడకపోయినప్పటికీ ఎలా ఆయన ప్రపంచానికి శకపురుషుడు, ప్ర ప్రపంచానికి యుగ పురుషుడు కాగలిగాడు? ఏంటి ఆయనలో ఉన్న మహత్తు? ఏంటి ఆయనలో ఉన్నటువంటి ఔన్నత్యం? చాలామంది ఆయన కొరకు మాట్లాడుతున్నప్పుడు యేసుక్రీస్తుల వారు ఆయన ఎప్పుడు ఒక పుస్తకాన్ని వ్రాసినటువంటి వ్యక్తిగా కూడా మనకు కనిపించడు. కాబట్టి మీరు మీరు బైబిల్ తెలిసిన వాళ్ళకి మీరు ఆలోచించండి, యేసుక్రీస్తుల వారు ఎప్పుడు ఎక్కడైనా ఏదైనా ఒక బుక్ రాసినట్టుగా మనకేమైనా తెలుసా? ఎక్కడ ఆధారాలు లేవు. ఆయన ఎక్కడ ఒక పుస్తకాన్ని కూడా వ్రాయలేదు. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే ఆయన పేరు మీద కొన్ని లక్షల పుస్తకాలు వ్రాయబడ్డాయి. ఆయన ఒక పాట రాసిన వాడుగా కూడా మనకు కనబడడు. కానీ ఆయన కొరకు కొన్ని కోట్ల పాటలు ప్రపంచంలో ఈరోజు మనం చూస్తున్నాం, పాడుతూ పాడుకుంటున్నాం. ఆయన కత్తి పట్టినవాడు కాదు, ఆయన యుద్ధం చేసినవాడు కాదు, కానీ కత్తి పట్టుకొని యుద్ధంలోనికి వెళ్ళి రాజ్యాలను జయించిన ఎందరో చక్రవర్తులు వారికి సాధ్యం కానిది యేసుకు సాధ్యమైంది. ఏంటంటే వారు జయించినటువంటి రాజ్యాలు అనతి కాలంలో కుప్పకూలిపోయాయి. యేసు కత్తి పట్టినవాడు కాదు, కర్ర పట్టినవాడు కాదు, ఏ ఆయుధము పట్టలేదు. కానీ ఆయన ప్రపంచంలో కోటాను కోట్ల మంది మనుషుల యొక్క హృదయాలను మాత్రం ఆయన జయించగలిగాడు, ప్రపంచాన్ని తన వైపుకు తిప్పుకోగలిగాడు. కేవలం ఆయన పట్టుకున్నది ప్రేమ అనేటువంటి ఆయుధం. అనగా ప్రేమతో ప్రపంచాన్ని జయించిన వాడుగా ఉన్నాడు. ఆయన ఏ పుస్తకం రాయకపోయినా ఆయన పేరు మీద కొన్ని లక్షల కోట్ల పుస్తకాలు వ్రాయబడ్డాయి. ఆయన ఏ పాట ఆయన వ్రాయకపోయినా ఆయన పేరు మీద ఆయన కొరకు ఎన్నో పాటలు ప్రపంచవ్యాప్తంగా వ్రాయబడి నేటికి పాడుతూనే ఉన్నారు. అంటే ఏంటండి ఆయనలో ఉన్నటువంటి ఔన్నత్యం, ఏంటి ఆయనలో ఉన్నటువంటి ఆ గొప్పతనం? అందుకే యేసుక్రీస్తుల వారి జన్మను కూడా మనం చూసినప్పుడు ఆయన జన్మ ఒక అసాధారణమైన రీతిలో జరిగింది అని మనం బైబిల్లో చదువుకుంటాం. నిజమే. అనగా ఒక మరియా, ఒక కన్యక, కన్యక గర్భాన్న యేసుక్రీస్తుల వారు జన్మించటం అది వరకు జరగలేదు, ఆ తర్వాత కూడా జరగనూ లేదు. అనగా ఆయన పుట్టుకలో చూస్తుంటే ఆయన పుట్టుకే ఒక అద్భుతముగా, ఒక అసాధారణమైన రీతిలో జరిగింది. అలానే ఆయన ప్రపంచాన్ని ఆక్రమించుకున్న విధానం కూడా చూస్తుంటే అది ఎవరికి సాధ్యం కానిదిగా ఉంది. ఆయన ఏ పుస్తకం రాయకపోయినా ఆయన కోసం కోట్ల పుస్తకాలు ఈరోజు ప్రపంచంలో ఈరోజు కనబడుతున్నాయి అంటే అది కూడా ఒక ఎక్స్ట్రాడినరీగానే మనకు కనబడుతుంది కదా. ఇలా ఏ విషయంలో యేసుక్రీస్తుల వారిని మనం చూసినా అది సాధారణమైన జీవితంగా మనకు కనబడదు. ప్రతి విషయంలో ఒక అసాధారణమైనటువంటి వ్యక్తిగా, అసాధారణమైన జీవితం జీవించిన వాడుగా యేసుక్రీస్తుల వారి జీవితాన్ని మనం చూడగలం. ప్రభునందు ప్రేమన దేవుని పిల్లలారా, ఇలా యేసుక్రీస్తుల వారి జీవితం కొరకు మాట్లాడుతూ ఉంటే ఎన్నో గొప్ప గొప్ప విషయాలు, ఎన్నో విలువైనటువంటి సంఘటనలు ఆయన జీవితం ద్వారా మనం చూడగలము, నేర్చుకోగలం. అయితే ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన ఒక్క విషయం, అవును, ఇంత గొప్ప ఘనత సాధించిన, ఇంత గొప్ప కీర్తి సాధించిన, ప్రపంచంలో ఒకే ఒక్కడుగా నిలవబడిన, ప్రపంచానికి శకపురుషుడుగా, యుగపురుషుడుగా ప్రపంచ ప్రజల చేత కొనియాడబడుతున్న ఆ మహానుభావుడు ఎందుకు వచ్చాడు ఈ భూమి మీదకు? ఆయన వచ్చి ఏమి సాధించాడు? ఏం చెప్పాడు ఈ సమాజానికి? అది ఈరోజు ఖచ్చితంగా మనమంతా వినవలసిన, తెలుసుకోవలసినటువంటి సత్యం. ఆయన రాకలో అనేకమైన కారణాలు, అందులో ఒక ప్రధానమైనటువంటి కారణాన్ని మాత్రం మీకు జ్ఞాపకం చేస్తాను. ఎందుకంటే ఆయన అంత గొప్పవాడై ఉండి, ఆయన అంత గొప్పవాడుగా ఈ భూమి మీదకి వచ్చాడు అని అంటే ఏదో చిన్న కారణంతో చిన్న పని మీదనో వస్తాడు అని అంటే అది అది జరిగే పని కాదు. అది పెద్దవాడు వచ్చాడు అంటే చాలా పెద్ద కారణాలు, అనేకమైనటువంటి పనులు. అలానే యేసుక్రీస్తుల వారు అనగా ఆయన సృష్టికర్త అండి. ఆయన కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు అని యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మొదటి మూడు వచనాలలో మనం చదువుకుంటామే. ఆది నుంచి ఉన్నవాడుగా, కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదు అంటే సృష్టిని కలిగించిన వాడుగా, అటువంటి ఆయన ఈ భూమి మీద ఈ లోకంలో అడుగు పెట్టాడు అని అంటే చాలా బలమైనటువంటి కారణాలు ఉన్నాయి. ఆ బలమైన కారణాలలో ఒక కారణం మాత్రమే మీకు జ్ఞాపకం చేస్తాను, సమయం ఆ మనకున్నటువంటి సమయాన్ని బట్టి. ఏంటి ఆ బలమైన కారణం? ఒక్కసారి ఆయన మరియమ్మ గర్భంలో పడ్డాడు. ఆ మరియమ్మ గర్భంలో పడిన సమయంలో మరియమ్మ ఎవరికైతే ప్రదానము చేయబడిందో, యోసేపు అనే అతనికి, అతనితో దేవదూత వచ్చి చెబుతున్నటువంటి మాటలు, అనగా యేసుక్రీస్తుల వారి యొక్క రాకలో ఆయన జన్మలో ఉన్న కారణాన్ని ఆ యోసేపుతో చెబుతున్నటువంటి మాటలో ఆ మాట మనం చూడగలిగితే ఈ సమయంలో మత్తయి రాసిన సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో, మత్తయి రాసిన సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని మనం చదువుతున్నప్పుడు, ఆమె కుమారుని కనును తన ప్రజలను, అనగా ఎవరితో మాట్లాడుతున్న మాటగా మనం చదువుతున్నాము? భర్త అయిన యోసేపు పంతొమ్మిదవ వచనంలో ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడయ్యుండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, యోసేపుతో మాట్లాడుతున్నాడు దూత, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు నువ్వు భయపడకు, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ఆ మాట చూడండి, ఆయన రక్షించును అని లేదు అక్కడ, ఆయనే రక్షించును. మరలా ఆ మాట మనం చదువుతుంటే మరొక్కసారి ఆలోచిద్దాం. ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును అన్న మాట అండర్లైన్ చేసుకోవాల్సిన మాట. అందరూ ఆయనే రక్షించును వారి పాపముల నుండి. ఆ మాటలో ఏమర్థమైంది? ఆ మాటలో ఉన్న పరమార్థం ఏంటి? భూమి మీద ప్రతి మనిషి పాపము చేసి పాపమనే బంధకములో బందీగా ఉన్నాడు. పాపము లేని, పాపము చెయ్యని మనిషి అంటూ ప్రపంచంలో ఎవరు? చూపులతో పాపం, ఆలోచనలతో పాపం, మాటల్లో పాపం, నడతలో పాపం, చేతల్లో పాపం. ఎవరండి పాపము లేదు అని చెప్పగలిగిన మనిషి ఎవరు ఈ భూమి మీద? ఏ భేదము లేదు అని మాట్లాడతాడే రోమపత్రికలో పౌలు గారు. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు ఆ మహిమను, ఆ మహాలోకాన్ని, పరలోకాన్ని పొందలేకపోతున్నారు అన్నాడు మూడు ఇరవై మూడులో. అనగా అందరూ పాపంలో ఉన్నారా? అవును, అందరూ పాపంలో ఉన్నారు. మరి పాపములో ఉన్నటువంటి వ్యక్తులని, లేదా పాపములో ఉన్నటువంటి ప్రపంచాన్ని ఈ పాపం వారి పాపములో నుంచి విడిపించగలిగిన, పాపములో నుంచి వారిని రక్షించగలిగిన, పాపములో నుంచి బయటికి తీయగలిగిన వారు ఎవరు లేరా అంటే ఎవరు లేరు. ఎందుకంటే అందరూ పాపంలో ఉన్నారు.
ఏమంటే ఒక గుడ్డివాడు మరో గుడ్డివాడికి దారి చూపించగలడని మీరు ఆలోచించండి, చూపించలేడు. ఒక గుడ్డివాడు మరో గుడ్డివాడికి దారి చూపించలేడన్నది ఎంత నిజమో, ఒక పాపి మరొక పాపిని రక్షించలేడన్నది కూడా అంతే నిజం. ఒక పాపిని రక్షించాలి అని అంటే రక్షించేవాడు పాపి అయి ఉండకూడదు, అతనిలో పాపం ఉండకూడదు. మరి పాపములో ఉన్న మనిషిని రక్షించాలి అని అంటే పాపము లేనివాడే పాపములో ఉన్నటువంటి మనిషిని కాపాడగలడు, అతని పాపాన్ని తీయగలడు, పాపము నుంచి రక్షించగలడు. మరి అలా పాపము లేని, పాపము చెయ్యని వ్యక్తిగా ఈ చరిత్రలో ఎవరు కనబడతారు అని అంటే ఎవ్వరూ కనిపించరు, ఒక్క యేసుక్రీస్తుల వారు తప్ప. అది నేను అంటున్న మాట కాదు, యేసుక్రీస్తుల వారే ఆ రోజున్న ప్రపంచం ముందు నిలవబడి, ప్రపంచ మనుషుల మధ్య నిలవబడి ప్రపంచానికి విసిరిన సవాల్, నాలో పాపము ఉన్నదని మీలో ఎవడు స్థాపించును? ఏమంటే ఈ విధమైనటువంటి సవాలు చేసినటువంటి వ్యక్తిని భూమి పుట్టింది మొదలు ఇప్పటి వరకు మీరు ఎవరినైనా చూశారా? ఎక్కడైనా మీరు విన్నారా? పోనీ పోనీ ఎక్కడైనా మీరు చదివారా? ఏ ఎందుకు ఎక్కడ చదవలేకపోయాం? ఎక్కడ ఎందుకు వినలేకపోయాం? ఎవరు ఎందుకు అనలేకపోయారు? అక్కడే మనకు అర్థం కావడం లేదా? అందరూ పాపములో ఉన్నవారు, అందరూ పాపం చేసిన వారు అని. అందుకే ప్రపంచమంతా పాపములో ఉంటే పాపములో ఉన్న ఈ ప్రపంచాన్ని రక్షించుకోవాలి, కాపాడుకోవాలన్న ఆలోచనే పరమ తండ్రికి కలిగింది. ఆ పరమ తండ్రి యేసుక్రీస్తుల వారి రూపంలో ఆయనని భూమి మీదకి పంపుతున్నాడు. అదే మనం చదువుకున్న మాటలో ఉన్న అర్థం. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో, మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటిలో ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. ఆయనే అంటే అర్థం ఏంటి? ఇంకా ఇంకెవరు కారు. మీరు ఎవరు కొరకు మరలా మీరు ఎదురు చూడకండి కా, ఆయనే రక్షించును అన్న మాటలో అదే దాగి ఉంది. ఇంకెవరు కాదు, ఎవరు రారు అని. ఒకవేళ ఎవరైనా వస్తే పాపులను శిక్షించటం అనేది అది కాదండి, రక్షించేవాడు కావాలి. ఒకవేళ తప్పు చేసిన వాడిని, పాపం చేసిన వాడిని శిక్షించుకుంటూ వెళ్ళిపోవాలి అనుకుంటే ప్రపంచంలో ఎవరండి మిగులుతారు? ఒక్కసారి ఆలోచించండి. శిక్షించేవాడు కూడా శిక్షలోకి వెళ్ళాలి. ఎవరు మిగులుతారు? ఏమండి, పాపిని శిక్షించటం కాదు గొప్ప విషయం, పాపి యొక్క మనసును కూడా మార్చి అతన్ని రక్షించటం అది గొప్ప సంగతి.
అందుకే మరలా పౌలు గారు తిమోతికి రాసిన మొదటి పత్రికలో, తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేనవ వచనంలో సేమ్ ఇదే మాట మరల అక్కడ పౌలు గారు మాట్లాడుతున్నారు. చూసారా? ఏమంటే గబ్రియేలు దేవదూత వచ్చి ఇక్కడ యోసేపుతో మాట్లాడిన మాట పౌలు గారికి ఏం తెలుసు? కానీ అక్కడ పౌలు గారు చూసారా, పౌలు గారు కూడా ఇదే మాట మాట్లాడుతున్నాడు.
రక్షించుటకు
తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదిహేను వచనంలో పాపులను రక్షించుటకు, పాపులను రక్షించుటకు, శిక్షించుటకు కాదు.
క్రీస్తు యేసు లోకమునకు
అందరూ శిక్షించడానికి వచ్చారు. రక్షించడానికి వచ్చిన వారెవరు? శిక్షించడానికి వచ్చిన వారుగా కనపడుతున్నారు తప్ప శిక్షించడానికి రావాల్సిన పని లేదు. భూమి మీద ఎందరో ఏమండి డిపార్ట్మెంట్, ఎన్నో డిపార్ట్మెంట్లు ఉన్నాయి కదా శిక్షించడానికి, మళ్ళా ప్రత్యేకంగా రావాల్సిన అవసరం ఏముంది? కానీ పాపులను వారి పాపముల నుంచి విడిపించగలగాలి, వారి మనసులను మార్చగలగాలి, వారిని రక్షించగలగాలి, వారిని పవిత్రులుగా మార్చగలగాలి, మంచి మనుషులుగా సమాజంలో నిలబెట్టగలగాలి. అది కదా గొప్పతనం అంటే. దానికే యేసుక్రీస్తుల వారు ఈ భూమి మీదకి వచ్చారు రెండు వేల సంవత్సరాల క్రితం. అదే చెప్తున్నాడు ఆయన రాకలో ఉన్న ఉద్దేశం, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అన్నాడు.
క్రీస్తు యేసు లోకమునకు
చూడండి, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ప్రభునందు ప్రేమన దేవుని పిల్లలారా, రెండు వేల సంవత్సరాల క్రితం కన్య మరియ గర్భము గుండా మధ్య ఆసియాలో ఇజ్రాయేలు దేశములో, అనగా మనం ఏ ఆసియా ఖండములో ఉన్నామో మనం ఉన్న అదే ఆసియా ఖండములో యేసుక్రీస్తు మన ఆసియావాసి. గర్వపడాలి. ఏమంటే మనమున్న ఆసియా ఖండములో ఇజ్రాయేల్లో యెరూషలేముకు దక్షిణాన్న ఒక ఎనిమిది మైళ్ళ దూరంలో ఉన్న ఒక చిన్ని గ్రామములో మరియ గర్భం గుండా జన్మించి కేవలం ఒక ముప్పై మూడున్నర సంవత్సరాల బ్రతికి సామాన్యమైన వడ్రంగి కుటుంబంలో పెరిగి ప్రపంచాన్ని ప్రభావితం వెలుగులు నింపాడు. ఇక్కడ కూర్చున్న మీరైనా, ఇక్కడ వేదిక మీద ఉన్నవారైనా, కేవలం ఇక్కడ మనమే కాదు, ప్రపంచంలో ఎందరూ యేసును అంగీకరించారో ఒక్కొక్కరి గాథ, ఒక్కొక్కరి జీవిత చరిత్రలు వింటున్నప్పుడు చాలా ఆశ్చర్యం అనిపిస్తుంటుందండి. ఏమండి, గతంలో నా అంత చెడ్డవాడు లేడండి, గతంలో నాకు అన్ని అలవాట్లు ఉండేవండి, ఏ ఇప్పుడు ఎందుకు మానేసుకున్నారు? లేదండి, యేసు ప్రభువుని నమ్ముకున్నానండి, నా జీవితంలో యేసుక్రీస్తు వచ్చేసారు. అంటే ఆయన నా జీవితంలోనికి రావడం, నా బ్రతుకు మారడం.
ఒకవేళ నేను అలానే ఉండి, ఒకవేళ నాకు కన్ను మూస్తే అలానే ఒక తాగుబోతుగా, ఒక తిరుగుబోతుగా, ఒక దొంగగా, ఒక వ్యభిచారిగా, ఒక హంతకుడుగా నా జీవితాన్ని అలానే ముగించుకుంటే నాకు ఈ భూమి మీద ఏం విలువ ఉంటుంది? కన్ను మూసిన తర్వాత రాబోయే లోకం అది ఎంత భయంకరమైనదిగా ఉంటుంది. అందుకే శాశ్వతమైన ఆ భయంకరమైన శిక్షను ఈ భూమి మీద ఉంటుండగానే నన్ను తప్పించాలి అని రెండు వేల సంవత్సరాల క్రితం మహానుభావుడు నా కోసం భూమి మీదకి వచ్చాడు. భూమి మీదకి వచ్చిన మహానుభావుడు నా కొరకు ఆయన సిలువనెక్కాడు. ఇది ఈరోజు క్రిస్మస్లో మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది. యేసు ప్రభు వచ్చాడు అని ఏమన్నా మనం పండగ చేసుకోవటం కాదు. ఆయనను పండగ చేసుకుంటావు అని రాలేదు. ఆయన నీ పాపం తీసివేయడానికి వచ్చాడు. నువ్వు పాపం చేయకూడదని చెప్పడానికి వచ్చాడు. కానీ ఈరోజు మరలా క్రిస్మస్ అన్న పేరుతో, పండుగ పేరుతో మరలా మన వాళ్ళు పాపం చేస్తే ఏమన్నా బాగుంటుందో చెప్పండి? ఇంటిపైన స్టార్ పెట్టి ఇంట్లో బారు పెట్టే కాలం ఇది మనకు. ఏమంటే పైన స్టారు, లోపల బారు, ఇంకెక్కడిది పండుగ? ఇంకెక్కడిదండి? ఆ తర్వాత ఇంట్లో భార్యాభర్తలకు మధ్య వారు, ఇంకేంది యేసుక్రీస్తు పరారు, ఇంకెక్కడ ఉంటాడండి ఆ గొడవ పడుతుంటే? అంటే క్రిస్మస్ అంటే శాంతి అంటారు, క్రిస్మస్ అంటే సమాధానం అంటారు, క్రిస్మస్ అంటే నెమ్మది అంటారు. వ్యాపారం అని చెప్పారు చూసారండి పెద్దలు పాపం, ఈ వ్యాపారం కూడా ఉంటుంది అందులో. ఇది కూడా ఎంత దారుణం అంటే, ఇందుకోసం వచ్చాడా? నిన్ను పాపములో ఉంటే నిన్ను పాపములో నుంచి బయటికి తీయడానికి వస్తే మళ్ళా నువ్వు అందులో పడిపోతావేంటి? బురదంటుకున్న పిల్లవాడిని తీసుకొని వచ్చి తల్లి నీళ్ళతో శుభ్రం చేస్తే మళ్ళా వాడు బురదలోకి వెళ్ళిపోతానంటే ఒక తల్లిగా నీకేమనిపించింది చెప్పు? నాలుగు దెబ్బలేసి కూర్చోబెడతావు. లేదనుకుంటే వాడు స్వభావం అంతే ఇక, అంటే ఒక పంది స్వభావం. దాన్ని ఎంత తీసుకొచ్చి మీరు నీళ్ళు పోసి శుభ్రం చేసినా మళ్ళీ అదే కావాలంటే ఆ వాసన అంతే, దానికి అదే కావాలి. మనం కూడా పాపం అనే ఆ భయంకరమైన ఆ బురదలో ఉన్నందుకే కదా ఆ మహానుభావుడు భూమి మీదకి వచ్చాడు. వచ్చి నీకోసం రక్తం చిందించాడు, నిన్ను లాగాడు బయటికి. మరలా ఇంకా దాని జోలికి వెళ్ళకూడదు. యేసుక్రీస్తు రాకలో ఉన్న ఉద్దేశం ఉంది. నిజంగా ఆయన గొప్పవాడు, అందులో అనుమానం లేదు. ఎంత గొప్పవాడు! ఆయన గొప్పతనాన్ని చెప్పగలిగిన గొప్ప ప్రసంగికుడు భూమి మీద ఇంకా పుట్టలేదు. ఆయన గొప్పతనాన్ని చెప్పగలిగినంత బోధకుడు ఏం చెప్తావు? నీకున్న భాష సరిపోగలదా? నీకున్న జ్ఞానం సరిపోతుందా? సరిపోతండి. మనకున్న భాష, మనకున్న జ్ఞానం, మనకున్న వాక్శక్తి ఏది ఆయన యొక్క ఔన్నత్యాన్ని చెప్పడానికి సరిపోదండి. అంత గొప్పవాడండి మహానుభావుడు. ఆయన బ్రతికిన కాలం ఎంతండి? చాలా చిన్న కాలం కదా. నిజంగా అలాంటి ప్రపంచాన్ని ప్రభావితం చేసి ప్రపంచ చక్రవర్తిగా, ప్రపంచానికి శకపురుషుడుగా, యుగపురుషుడుగా, ప్రపంచంలో అందరికంటే పైనున్నవాడుగా ఆ మహానుభావుడైన యేసుక్రీస్తుల వారిని ఎరిగిన, ఆయన నమ్మిన, ఆయన్ని కలిగిన క్రైస్తవులంగా నిజంగా మనం ఆయన దగ్గరికి రావటం మన జీవితం ధన్యం. మన మనం నిజంగా భాగ్యవంతులం ఆ విషయంలో. మన జీవితం సార్థకమైపోయినట్లే ఒక ఒక మాటలో చెప్పాలి అంటే, అంటే సత్యంలోనికి వచ్చావు చూసావా, వెలుగులోనికి వచ్చావు. వెలుగులోనికి వచ్చిన నువ్వు మరలా ఆరిపోయేవాడుగా దయచేసి ఉండకూడదు. ఇక నిత్యము వాక్యము చేత నీ ఆత్మను వెలిగించుకుంటూ మరలా చీకటిలోనికి వెళ్ళక చీకటి సంబంధమైనటువంటి ఆ జీవితానికి స్వస్తి పలికేసావు కదా, వద్దు, ఇంకా అటువైపు వెళ్ళకూడదు. క్రైస్తవుడంటే లోకమునకు వెలుగు అన్నాడు. మీరు లోకమునకు వెలుగు అన్నాడు. అందుకే జీవవాక్యాన్ని చేత పట్టుకొని లోకమందు జ్యోతుల వలె. కనుక క్రైస్తవుడు ఉన్న చోట వెలుగు తప్ప అక్కడ చీకటికి ఎంత మాత్రం అవకాశం ఉండకూడదు. అంత గొప్పవారుగా ఇక ఈ మాటలు వింటున్న మీరు కానీ మేము కానీ అందరము మనం అలానే ఉండాలి అని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. Thank you.